మన రాజధాని మన అమరావతి ఏదైతే ఉందో దానికి కరెక్ట్గా నియర్ బై ఉన్న కొండపల్లి ఏరియాలో ఈ ఏపీ సిఆర్డిఏ రీరా రిజిస్ట్రేషన్తో, స్పాట్ రిజిస్ట్రేషన్తో రెడీగా ఉన్న విల్లా, ఓపెన్ ప్లాట్స్ అండ్ అలాగే అపార్ట్మెంట్స్ కూడా ఈరోజు కన్స్ట్రక్షన్ కట్టి మనం ఇమీడియట్గా సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ 24 ఎకరాల్లో 267 ప్లాట్లలో చుట్టూ కూడా మొత్తం అపార్ట్మెంట్స్ అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి ఉన్నాయి. బ్యాక్ సైడ్ కొండపల్లి కిల్లాకు వస్తుంది. టూరిజం స్పాట్ కూడా మనకి హోటల్స్ కానీ, రిసార్ట్స్ కానీ, అలాగే 5 స్టార్ హోటల్స్ కానీ కొండపల్లి, ఇబ్రహీంపట్నం చుట్టూ కూడా ఇవే ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే కోర్ క్యాపిటల్లో వెళ్ళటానికి ఫెర్రీకి నియర్ బై ఉన్న రాయపూడి కోర్ క్యాపిటల్లోకి వెళ్ళటానికి నియర్ బై కొండపల్లి విలేజ్ అనేది ఉందండి. నెక్స్ట్ అలాగే వెస్ట్ బైపాస్ కూడా ఆల్రెడీ రేపు సంక్రాంతికి ఓపెన్ అవ్వబోతుంది. అలాగే ఈ వెస్ట్ బైపాస్ దగ్గరగా చూసుకుంటే మనం విత్ ఇన్ 10 కిలోమీటర్ వేరియేషన్ 10 మినిట్స్లో మనం లింగాయపాలెం విలేజ్లోకి వెళ్ళిపోవటానికి ఛాన్సెస్ ఉన్నాయండి. అలాగే పెర్రీ దగ్గర ఐకాన్ కూడా మనకి రెడీ అయిపోతే కనుక ఇమీడియట్గా మనం ఆ రాజధాని కోర్ క్యాపిటల్లోకి వెళ్ళటానికి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఇది కూడా ఎయిర్పోర్ట్ నుంచి కూడా నియర్ బై కరెక్ట్గా 30 మినిట్స్ లోపే మనం గన్నవరం ఎయిర్పోర్ట్కి కూడా చేరుకోవచ్చు, అంతర్జాతీయ విమానాశ్రయానికి. అలాగే ఇది NH 30 జాతీయ రహదారికి ఆనుకొని ఈ ప్రాజెక్ట్ ఉండటం విశేషము. అలాగే మనం ఈ ప్రాజెక్టులో కూడా మీకు పిల్లలు ఆడుకునే ఆట స్థలం దగ్గర నుంచి cement roads, water tank, plot నుంచి వచ్చే ట్యాప్కు ఆర్ఓ సిస్టమ్ ఇలాంటివన్నీ కూడా రెడీగా ఉండటం దీంట్లో మంచి విశేషమండి. అలాగే ఈరోజు మీరు ప్లాట్ కొనుక్కొని కూడా విల్లాగైనా కట్టుకోవచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ భవిష్యత్ తరాలకు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మంచి అధిక లాభాన్ని పొందవచ్చు. మీ ఇన్వెస్ట్మెంట్కి 100% ఈ ప్రాజెక్ట్ అనేది మీకు బాగా మంచి లాభదాయకంగా ఉపయోగపడుతుంది. ఈరోజు ఉన్న ప్రైస్ కనుక మీరు తీసుకున్నట్లయితే 100% విత్ ఇన్ 3-4 ఇయర్స్లోనే మీకు డబల్ త్రిబుల్ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ అన్నీ కూడా 5 స్టార్ హోటల్స్, రిసార్ట్స్ ఇలాంటివన్నీ కూడా ఆ సరౌండింగ్లో రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మనకి విజయవాడ రావడానికి కోర్ క్యాపిటల్ ఈజీగా వెళ్ళిపోవటానికి రాయపూడి పైర్రీ దగ్గర ఉన్నది బ్రిడ్జ్ అని ఐకాన్ బ్రిడ్జ్ అనేది రెడీ అవుతుంది త్వరలో. అలా బ్యాంక్ అప్రూవల్ కూడా మీకు 17,500 వరకు మనకు లోన్ వస్తుంది.